ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత శ్రీ దక్షిణామూర్తి స్వామి స్తోత్రం. అయితే ఇక్కడ సుషుప్తి యందు విశేషమైనటువంటి జ్ఞానానికి సాధనాలేంటి అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. వీటి యొక్క అంటే ఇంద్రియాలు వాటి యొక్క సుషుప్తి యందు ఆ ఇంద్రియాలు ఎలా ఉంటాయి అంటే వాటి వ్యాపారాలు మానివేస్తాయి, ఇంకా ఉపసంహృతాలే అవుతాయి. అలా అయినప్పుడు పరమాత్మ కేవలము మాయ చేత ఆవరించబడి ఉంటాడు కదా, అయినా కూడా సత్తా మాత్రము చేత స్ఫురిస్తూనే ఉంటాడు. అంటే రాహువు చేత గ్రహించబడినటువంటి సూర్యునిలాగాను చంద్రునిలాగాను కూడా మనకు కనబడడు. అంటే ప్రతిదాని యందు అంతర్లీనంగా ఉన్నటువంటి పరమాత్మ కనబడడు. అటువంటి అంటే ఆ సుషుప్తిని అనుభవించినటువంటి వాడు మేల్కొంటాడు కదా. ఆ మేల్కొన్నప్పుడు ఏమంటాడు అంటే, ఇది వరకు నేను నిద్రను అనుభవించి ఉన్నాను, ఇప్పుడు నేను మేల్కొన్నాను అనేటువంటి, అంటే ఆ యొక్క అనుభవించడానికి ముందు, అనుభవించి లేచిన తర్వాత కూడా తను ఎదురుగా ఉన్నటువంటి వస్తువుల యొక్క జ్ఞానం కలగడం వలన అతడు సుషుప్తి యందు ఉన్నాడు. అంటే ఏమీ తెలియబడినటువంటి స్థితిలో కాసేపు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం తలంచాలి. వాడే కాదు, మనం కూడా అటువంటి సుషుప్తి స్థితి అనేది తెలుస్తుంది. అయి అందుకే ఎప్పుడన్నా అంటాం, ఎంత హాయిగా ఉన్నది, బాగా హుషారుగా ఉన్నది, మనసు ప్రశాంతంగా ఉన్నది అంటే ఏమీ తెలియబడినటువంటి స్థితికి వెళ్ళినప్పుడు ఆ స్థితి పరమాత్మ స్థితి కదా, పరమాత్మ నుండి పెంచుకుని వచ్చినటువంటిదే. అందుకే మరి మంచి నిద్రపోవయ్యా, మంచి నిద్ర పట్టడానికి ఇదిగో నేను మెడిసిన్ ఇస్తున్నాను, ఈ మెడిసిన్ ద్వారా నీకు మంచి నిద్రపోయావనుకో రిఫ్రెష్ అవుతావు, అలాగా తాజాగా మళ్ళీ కూడా ఎనర్జీ అంతా కూడా మళ్ళీ కూడగట్టుకొని హుషారుగా వస్తావు. అంతేకాదు నీ ఆరోగ్యం అనేటువంటిది చక్కబడుతుంది, అనారోగ్యం నశించిపోతుంది. వీటన్నింటికీ మూలం నిద్ర లేకపోవడమే అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తారు. అంటే తన స్థితి ఏంటి, ఏమీ లేనటువంటి స్థితి ఎందు వెళ్ళి మళ్ళీ ఒకంత శక్తిని పుంజుకొని వస్తూ ఉన్నాడు కాబట్టి వాడు మళ్ళీ కావలసినటువంటి కార్యాలను చేసుకుంటూ ఉన్నాడు. దానికి సైంటిఫిక్గా కూడా అదే ఏమని చెప్తారు, మంచి నిద్రపోయినటువంటి వాడే మంచి ఆరోగ్యవంతుడు. నిద్ర పట్టనటువంటి వానికి అంతంత మాత్రమైనటువంటి వ్యాకులతతో కూడుకొని ఏ పని యందు కూడా శ్రద్ధ పెట్టి పని చేయలేడు, హుషారుగా ఉండలేడు. వాని యొక్క మానసికమైనటువంటి పరిస్థితి కూడా అవస్థే పెడుతూ ఉంటుంది అని చెబుతూ, అయితే ఇంకదంతా ప్రక్కన పెట్టి ఇప్పుడు మనం సుషుప్తి యందు ఉన్నటువంటి వాడే అని మనం తలుస్తాం కదా, అటువంటిది మనకు కూడా అనుభవనీయమే కదా. ఆ విధంగా అంటే జాగ్రత్త యందు, స్వప్నమైన యందు, సుషుప్తి యందు కూడా పరమాత్మ కేవలం మాయావృతుడై మాయను ఆవరించి ఉన్నాడేమో కానీ అందులో ఏదైనా మార్పును చెంది ఉన్నాడా? లేదు. ఎలా ఉన్నాడు? సత్యమై, నిత్యమై, శాశ్వతమై ఉన్నాడు. అటువంటి ఆ పరమాత్మ స్వరూపమే అయినటువంటి శ్రీ సద్గురుమూర్తి అయిన ఆ శ్రీ దక్షిణామూర్తిని నమస్కరిస్తూ ధ్యానిస్తూ ఉండి ఇంకా కూడా ఎలాగంటే ఈ బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధ వృద్ధాప్యము అనేటువంటివి ఇవన్నీ కూడా అవస్థలే. నాకు ఈ అవస్థ తప్పడం లేదు అని చెప్తాం. అవస్థ అంటే బాధతో ఉన్నటువంటిది, అయినా బాధతో అయినా సరే లాక్కొని వస్తాం, అటువంటిదే అవస్థ. ఇలా నచ్చినా నచ్చకపోయినా అవి కొనసాగుతూ శరీరము మరి అనేక మార్పులకు లోనవుతూ వృద్ధాప్య స్థితికి వచ్చేదాకా కూడా ఈ నాలుగు రకాలైనటువంటి అవస్థలను పొందుతూనే ఉంటాడు. ఇంకా జాగ్రత్తలో ఉన్నప్పుడు అవస్థే, స్వప్నంలో ఉన్నప్పుడు అవస్థే, సుషుప్తిలో ఉన్నప్పుడు కూడా అవస్థే. ఎందుకు? జాగ్రత్తలో వాడు కోరుకున్నవి చెయ్యలేడు, చెయ్యాలనుకుంటాడు, బాధతోనే లాక్కొచ్చుకుంటాడు. స్వప్నంలో వాడికి నచ్చినవి నచ్చనివి, కొన్ని భయభీతుడవుతూ ఉంటాడు, కొన్ని సంతోషంతో అక్కడ కూడా కలవరింతలు మొదలు పెడుతూ ఉంటాడు. అక్కడ వాడు అవస్థ పడుతూ ఉన్నాడు. సుషుప్తి అసలు ఏమి జరుగుతున్నది అనేది తెలియదు, ముందు వెనక తెలుస్తుంది కానీ సుషుప్తి అనుసరించేటువంటి సమయంలో తెలియదు. కాబట్టి తెలియబడినది అవస్థే కదా. ఎలాగంటే ఇప్పుడు ఎవరికైనా సరే మొత్తు మందు ఇస్తాం, వానికేమీ తెలియబడని పరిస్థితి. లేదా మూర్ఛ రోగగ్రస్తుడు ఉంటాడు, వాడికి కూడా ఏమీ తెలియబడని పరిస్థితి. వాని యొక్క అవయవాలు కదులుతూనే ఉంటాయి కానీ మరి వానికి ఈ విధంగా ఉండాలి అనేటువంటి విషయం ఎరుకపడదు. అందువలన ఏ ఏ వస్తువుల మీద ఎటువంటి ప్రమాదమైనటువంటి విషయాలపై పడిపోవడం కానీ, అగ్నిలో పడిపోవడం కానీ, నీళ్ళల్లో పడిపోవడం కానీ, ఏదైనా గోడలకు కొట్టుకోవడం కానీ, ఇనప వస్తువుల మీద పడిపోవడం కానీ, ఈ విధంగా శరీరానికి అపాయాలు కలిగేటువంటి స్థితిలో ఉండేటువంటిదే మూర్ఛ అనేటువంటిది. అది ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల కంటే కూడా ఘోరమైనటువంటి అవస్థ మూర్ఛ అనేటువంటి అవస్థ. ఈ అవస్థల యందు కూడా అంతేకాదు, చూడాలి అనుకున్నది చూడలేకపోవడం, తాకాలి, అనుసరించాలి, అనుభవించాలి అనుకున్న దాన్ని అనుభవించలేకపోవడం, ఇలాగ దర్శన స్పర్శనాదులు యందు కూడా అది కూడా బాధే.
ఆ బాధ చేత కూడా అంటే ఈ విధంగా బాల్యంలో కానీ, కౌమారంలో కానీ, యవ్వనంలో కానీ, వృద్ధాప్యం వచ్చినప్పుడు కానీ, జాగ్రత్త స్థితిలో కానీ, స్వప్న స్థితిలో కానీ, సుషుప్తి స్థితిలో కానీ, మూర్ఛ అనేటువంటి స్థితిలో కానీ వాడు దర్శించాలి అనుకున్నా దర్శించలేకపోవడం కానీ, వాడికి నచ్చకపోయినటువంటి స్పర్శను గ్రహించవలసి వచ్చినప్పటికీ కూడా ఇవన్నీ అవస్థలే కదా. సకలమైనటువంటి దేహదారి అయినటువంటి వారికి ఇవన్నీ అవస్థలే. ఈ సకల అవస్థల యందు కూడా అసలు ఎవరు ఇవన్నీ అవస్థలను గమనించేది, తెలియజేసేది, అనుసరించేది, అనుభవించేది అంటే వీటన్నింటికీ కూడా చైతన్యం యొక్క సన్నిధానం ఉన్నది. ప్రతి ఒక్క సర్వేక సమస్తానికి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ తప్ప మరొకటి లేదు అన్నప్పుడు ఈ అవస్థలు అనేటువంటివి శారీరక సంబంధమైన శారీరక దేహగతుడైనటువంటి జీవునికి. అదే పరమాత్మకే అయితే అక్కడ జీవుడేమనుకున్నాడు, ఈ దేహ సంబంధమైన వస్తుస్థితి నేను అనుకున్నప్పుడు ఈ అవస్థలన్నీ కూడా బాధ పెడతాయి. అయితే ఇక్కడ నేను అనేటువంటి ఏ జ్ఞానస్వరూప చైతన్యమైతే ఉన్నదో ఆ చైతన్యము అనేది ఎప్పుడూ కూడా ఒకే విధంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఎలాగా? ఏ అవస్థలోనైనా, ఏ కాలంలోనైనా, ఏ ప్రదేశమునందైనా, ఎటువంటి స్థితుల్లోనైనా ఈ యొక్క ఈ జ్ఞానస్వరూప చైతన్యము ఎల్లప్పుడూ ఒక్కలాగానే ఉంటుంది. దీనికి మార్పులు చేర్పులు లేవు. మార్పులు చేర్పులు ఉన్నటువంటిదన్నీ కూడా వచ్చి పోయేటువంటి స్థితి కలిగినదే. ఈ సర్వవ్యాపకమైనటువంటి అవ్యక్త స్వరూపమే అయినా కూడా ప్రతి ఒక్క శరీరాల యందు కూడా వ్యక్తమవుతుంది చైతన్య స్థితిలో. ప్రతి శరీరాన్ని కదిలింపజేసేటువంటిది ఏంటి? అవ్యక్తమైనా కూడా అది వ్యక్తమే అవుతూ ఉన్నది. శరీరాల యొక్క కదలికల ద్వారా, వాటి యొక్క క్రియాకలాపాల ద్వారా, వాటి యొక్క జ అవస్థల ద్వారా అవ్యక్తం వ్యక్తమవుతూనే ఉన్నది. అంటే అది ఒక రూపాన్ని సంతరించుకోలేదు, ఒక పేరుతో పిలువబడలేదు, అందుకే అది అవ్యక్తం. ఎందుకు? అవ్యక్తమే కదా అన్నింటికీ ఆధారం. ఆ ఆధారము ఆశ్రయమైనది ఎక్కడ వ్యక్తమవుతుంది? ప్రతి శరీరమునందు, ప్రతి అణు అణువునందు కూడా వ్యక్తమవుతుంది. దాన్ని మనం చూడలేకపోతున్నాం. దాన్ని ఏ విధంగా చూస్తున్నాం? శరీరంగా చూస్తున్నాం. శరీరము సత్యం అనుకుంటున్నాం, దేహాది అవస్థలు సత్యం అనుకుంటున్నాం, దేహాది మార్పులు సత్యం అనుకుంటున్నాం. దీన్ని చూసినప్పుడు అవ్యక్త స్వరూపమైన దీన్ని కదిలించేది ఎలా కనబడుతుంది? మనం బల్బును చూసేటప్పుడు లోపల ఉన్న విద్యుత్తును చూడలేం, అది తీగలో ఉంటుంది, బల్బు వెలుతురునిస్తుంది. అట్లాగే అవ్యక్త స్వరూపం ఏంటి? తీగలో ఉన్నటువంటి విద్యుత్తు. మనకిక్కడ ప్రసరించేటువంటి ప్రకాశాన్ని ఇచ్చేటువంటి బల్బు ద్వారా మనం ఆ యొక్క ప్రసారాన్ని, ఆ ప్రసరింపబడినటువంటి వెలుగును అనుసరిస్తున్నాం, అనుభవిస్తున్నాం. కానీ లోపల ప్రవహించేటువంటి ఏ యొక్క ఆ ప్రకాశాన్ని ప్రకాశాన్ని అందించేటువంటి ఆ ప్రసారంలో ప్రసార స్థితిలో ఉన్నటువంటి ఆ విద్యుత్తును మనం చూడగలమా?
అది చూడాలి అనుకుంటే మనం ఏమవుతాం? మనల్ని మనం కోల్పోతాం, మన శరీరం ఉండదుక పతనమైపోతుంది. అలాగననే ఇక్కడ ఎవరైతే తన స్వరూపమైనటువంటి ఏ యొక్క అవ్యక్త స్వరూపమే తాను అనుకున్నప్పుడు తన జగత్ సంబంధమైనటువంటి ఈ వస్తుతంతా అబద్ధమైపోతుంది. అలా అబద్ధమైపోయి ఇంకా అంటే జ్ఞానస్వరూప చైతన్యమే నేను అనేటువంటి విషయం అంటే సర్వవ్యాపకంగా తాను ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ ప్రకాశించేటువంటిదే తన స్వరూపం. అటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అది నేను అనే విషయాన్ని ఎవడైతే చిన్ముద్ర చేత, ఇప్పుడు చిన్ముద్ర అనేటువంటిది ఎలా వచ్చింది అంటే బొటన వ్రేలు, చూపుడు వ్రేలు, అదే అంగుష్టము, తర్జని, ఈ రెండు కలిపితే ఏ విధంగా అంటే ఎలా పూర్ణంగా ఉన్నది. ఆ చిన్ముద్ర చేత ఏ విధంగా ఎన్ని అవస్థలు పడినా, ఎన్ని స్థితులలో ఉన్నా, ఏ ప్రదేశానికి చెందిన ఈ యొక్క శారీరక స్థితిగతులు అన్నీ కూడా జడప్రాయమైనవి. వీటన్నింటి క్రియాకలాపాలకు మూలమైనటువంటి ఏ చైతన్య సత్తా అయితే ఉన్నదో అది నేను అన్నప్పుడు ఇక అది దేని ద్వారా తెలియజేశాడు? వానికి ఎప్పుడైతే జ్ఞానము అనేటువంటి దాని ద్వారా ఆ పరమాత్మ తత్వాన్ని పొందగలిగాడో, ఆ చైతన్యమే నేనుగా స్థిరపడ్డాడో, అటువంటిదంతా కూడా చిన్ముద్ర చేత అంటే జీవుడు బ్రహ్మమునందు ఐక్యం పొందడం. ఐక్యమైనప్పుడు ఇంకా వాని స్థితి ఏంటి? పూర్ణస్థితి. మళ్ళీ చెప్పుకోవాలి ఏమని? పూర్ణమిదం పూర్ణమదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఏం మిగిలిన్నది అంటే అటు పూర్ణం ఇటు పూర్ణం, పూర్ణము చేత పూర్ణము నింప నిండబడింది. ఆ విధంగా అంటే పూర్ణము చేత పూర్ణము నిండబడినప్పుడు మిగిలి ఉండేదేంటి? పూర్ణమే. అప్పుడు ఎటు చూసినా సర్వపరిపూర్ణమే మిగిలి ఉంటుంది అని చెబుతూ ఆ విషయం చిన్ముద్ర ద్వారా జీవబ్రహ్మైక్య స్థితి అంటే పరమాత్మ కంటే ఈ దేహస్థితులు కానీ, జగత్ స్థితి కానీ, విశ్వస్థితి కానీ, ఉపాధి స్థితి కానీ భిన్నముగా కండానే ఉన్నవి అని చెప్పడం. ఆ విధంగా తెలియజేసేటువంటి శ్రీ ఆది గురువు, అటువంటి గురుమూర్తి అయిన శ్రీ దక్షిణామూర్తికి నేను మళ్ళీ కూడా త్రికరణ సహితంగా త్రికరణ శుద్ధిగా నా నమస్కారాలను తెలియజేస్తూ ఎల్లవేళలా కూడా శ్రీ సద్గురు దక్షిణామూర్తి స్వామిని నేను ధ్యానిస్తూ ఉన్నాను అని చెబుతూ, విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాధ్యాత్మనా భేదతః స్వప్నే జాగ్రతి వాయ ఏవ పురుషో మాయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమః ఇదం శ్రీ దక్షిణామూర్తయే. అంటే సర్వ ప్రాణులకు కూడా ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నటువంటి ఈ జీవుడు, ఈ జీవుడు ఎవరికి కనపడుతున్నాడు అంటే సర్వ ప్రాణులకే కనపడుతున్నాడు. సర్వజీవులను తను చూస్తూ ఉన్నాడు. ఎలాగా? సర్వదేహగతుడై ఉన్నటువంటి జీవుడు ఎవరు? పరమాత్మ స్వరూపుడే కదా, పరబ్రహ్మ స్వరూపుడే కదా. సర్వంలో క్రిమి కీటకాదులు నుండి పర్వతాలు, నదులు, సముద్రాలు, మరి వృక్షాలు, రాళ్ళు, ఇటువంటివన్నింటిలో కూడా ఏ వస్తువుకు సంబంధించినటువంటి దాని యందు జడం జడమైన పదార్థానికి జడ రూపంలో, చేతనమైనటువంటి పదార్థానికి చేతనంలో, స్థావరమైన దానికి స్థావర రూపంలో, జంగమమైన దానికి జంగమ రూపంలో, సర్వేక సమస్తానికి సమంగ స్థితి కలిగి ఉన్నటువంటి పరమాత్మే కదా. ఆ విధంగా సర్వ ప్రాణులకు కూడా ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నటువంటి ఈ జీవుడు అంటే ఈ శరీరంలో ఉన్న తనను తాను చూసుకుంటూ ఉన్నాడు. సకల శరీరాలలో కదులుతూ ఉన్నటువంటి ఉపాధిగతుడైనటువంటి ఆ జీవుడే కదలికను కలిగించేటువంటి ఆ జీవుణ్ణి చూస్తూ ఉన్నాడు. అంటే ఈ జీవుడు తాను యథార్థానికి బ్రహ్మస్వరూపుడే అయి ఉన్నాడు. యథార్థానికి అంటే విచారించి చూస్తే బ్రహ్మస్వరూపుడై ఉన్నాడు, విచారించకపోతే కాలేదా? అయినా కూడా బ్రహ్మస్వరూపుడే అయి ఉన్నాడు, పరబ్రహ్మస్వరూపుడే అయి ఉన్నాడు. అయినా కూడా తాను పరబ్రహ్మస్వరూపుడే అయి ఉన్నా కూడా వాడు ఏమనుకుంటున్నాడు? నేను శరీరాన్ని, నేను ఈ ఇంద్రియాలతో కూడినటువంటి దేహాన్ని, నేను ఈ దృశ్యంలోకి, ఈ జగత్తులోకి వచ్చాను, ఈ జగత్తు ద్వారా ఈ శరీరానికి కావలసినటువంటి విషయాలను నేను సమీకరించుకుంటున్నాను, దాని ద్వారానే శరీరం పరిపోషింపబడుతోంది అని శరీరాన్ని సత్యంగా లోకాన్ని నిత్యంగా భావించేటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు కూడా జీవుడే. సర్వ ప్రాణులకు కనబడుతూ ఉన్నాడు, తనను తాను చూసుకుంటూ ఉన్నాడు, సర్వ ప్రాణులకి తన కనబడుతూ ఉన్నాడు, సర్వ ప్రాణుల్ని కూడా చూస్తూ ఉన్నాడు. అంటే వాని కదలిక ఆ శరీరాంతర్గతంగా ఉన్నటువంటి దాని ద్వారా వాడు చూస్తున్నాడు, తెలుస్తున్నాడు, అనుసరిస్తున్నాడు, క్రియలను చేస్తూ ఉన్నాడు, అన్నీ సరి అయినదే. కానీ తాను కాని పదార్థాన్ని తాను అని భావిస్తూ ఉన్నాడు.
తాను కాని పదార్థం ఏంటి అంటే రాకపోకలకు లోనైనటువంటిది శారీరక సంబంధం. ఈ శరీరము అనేటువంటిది అది గతంలో ఉన్నదా తెలియదు, మరి పో మరి ఇలాగే ఉంటుందా అది తెలీదు. అంటే గతంలో ఉన్నదో మరి ఇదే ఉంటుందా అంటే ఇది ఉండదు. ఎలాగా అంటే తనకంటే కూడా ఇతర శరీరాలు ఉపాధులు అనేకం పోతూ ఉన్నాయి, కొన్ని కొత్తవి ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అంటే వచ్చినవి పోవడం, పోయినవి రావడం, వచ్చినవి తిరిగి కొంతకాలం ఊనుకొని మళ్ళీ పోవడం, ఈ విధంగా ఉండేటువంటి అనుసరణ మనమందరం చూస్తూనే ఉన్నాం. స్థావర జంగమాదులు మొదలుకొని కూడా కదిలేటువంటివి, కదలనటువంటివి, చెట్లు చేమలు కూడా కొన్ని చనిపోతున్నవి, పర్వతాలు రాళ్ళు శిథిలమైపోతూ ఉన్నవి, సముద్రాలు నదులు ఒక చోట నుండి మరొక చోటకి మా మారుస్తూ ఉన్న మారుతూ ఉన్నవి. ఇవన్నీ కూడా ఆ ప్రదేశాలను పట్ల అంటే శ్మశానాలు ఊళ్ళుగా, ఊళ్ళు శ్మశానాలుగా, మరి నదీ నదాలు కొన్ని లోయలుగా, లోయలు కొండలుగా, ఈ విధంగా మార్పులు చేర్పులు అనేటువంటిది కేవలము స్థావరాలకే కాదు, జంగమాలకే కాదు, స్థావరాలకు కూడా ఉన్నవి. అయితే అది కొంచెం ఆలస్యంగా అవుతూ ఉంటుంది అంతే. శాస్త్ర పరిశోధకులైతే ఒకసారి ఇక్కడ ఆ శిలా సాదృశ్యాలు చూసి ఇక్కడ పలానా వస్తువు ఉండవలసింది, ఇక్కడ ఈ దేవాలయాలు ఉండవలసింది, ఇక్కడ ఈ నాగరికత వెలువడుతుంది, ఇక్కడ ఆ మరి ఇక్కడ ఏదో నీటి స్థావరంలా ఉన్నది, ఇక్కడ ఒకప్పుడు సముద్రం ఉండేది, ఇప్పుడు అక్కడ నగరాలు ఏర్పడినాయి, ఇక్కడ నగరాలు ఉన్నట్లు ఆనవాళ్ళు కనపడుతున్నాయి, ఇక్కడ సముద్రం ఉన్నది. ఈ విధంగా మనకి శిలావస్తు శాస్త్రాలలో శాస్త్ర పరిశోధకులు మనకి తెలియజేసేటువంటి భౌగోళికమైనటువంటి ఈ విషయాలలో మనకి ఈ చరిత్ర పుటల్లోకి వెళ్తే ఇవన్నీ తెలుస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడ అంటే స్థావరాలలో మార్పులు ఉండవా అంటే అవి ఉంటాయి, వాటికి చావు పుట్టుకలు ఉండవా, అవి చావు పుట్టుకలకు లోనవుతుంటాయి. జంగమాలలో కూడా చర అచర వస్తువులలో అన్నింట్లో మార్పులకు లోనయ్యేదే. ఒక రూపం వచ్చిందా, దానికి పేరు పెట్టబడిందా, అది ఒక క్రియను అనుసరించి ఉన్నదా, ఇదంతా కూడా వచ్చింది అంటే పోతుంది. ఈ విధంగా అయితే సర్వ ప్రాణులకు కూడా ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నటువంటి ఈ జీవుడు అన్ని ప్రాణులకి తన జీవత్వం కనబడుతూనే ఉంది. ఒకదానినొకడు చూసుకుంటుంది, తనను తాను చూసుకుంటుంది. ఈ విధంగా కనబడే ఈ జీవుడు యథార్థానికి ఏమై ఉన్నాడు అంటే బ్రహ్మస్వరూపుడే అయి ఉన్నాడు. అయినప్పటికీ కూడా మలిన సత్వ ప్రధానమైనటువంటి అవిద్య చేత ఆవరించబడినటువంటి వాడే. అసలు బ్రహ్మస్వరూపుడే అయ్యుండి కూడా తాను బ్రహ్మస్వరూపుణ్ణి అని అనుకోవడం లేదు. ఎందుకు అంటే అస్థిరమైనటువంటి విషయాలను స్థిరమని భావిస్తూ ఉన్నాడు, వచ్చిపోయే స్థితులను సత్యమని భావిస్తూ ఉన్నాడు. దాని చేత మలిన సత్వము, ఇక్కడ శుద్ధ సత్వము మలిన సత్వము అనేటువంటిది రెండు రకాలు.
ఆ మలిన సత్వము అంటే గుర్తెరిగేటువంటి విషయం ఏ విధంగా ఉన్నది ఉన్నట్లుగా కాకుండా మరొక రకంగా భావిస్తూ ఉన్నాడు. సర్వవ్యాపకమైనటువంటి అవ్యక్త స్వరూపము సత్యమైనది అని భావించడం లేదు, వ్యక్త రూపంలో పరిచ్ఛిన్న వస్తుతత్వమే సత్యము అని భావిస్తూ ఉన్నాడు. వచ్చి పోయేటువంటి స్థితి తెలిసినా దానిని సత్యమని భావిస్తూ ఉన్నాడు. ఈ విధంగా భావించడం వల్ల వాడు పరమాత్మ స్వరూపుడైన పరబ్రహ్మ స్వరూపుడే అయినప్పటికీ కూడా మరి మలిన సత్వ ప్రధానము చేత అంటే వాడికి ఈ తెలియబడేటువంటి స్థితి వానికి వక్రంగా తెలుస్తోంది. సత్యము అసత్యముగా, అసత్యము సత్యముగా. సత్యాన్ని గురించి వాడు అసలు ఆలోచన చేయడు. ఎందుకు? మురికితో కూడి ఉన్నప్పుడు దానినే శుభ్రము అనుకునేటప్పుడు ఇంకా మరొకటి శుభ్రంగా స్వచ్ఛమైనది ఇంకొకటి ఉన్నది అనేది వాడికి తెలియబడదు కదా. ఆ విధంగానే వాడు మలిన సత్వ ప్రధానమైనటువంటి వానికి తెలియబడేటువంటి స్థితి ఉన్నది, కానీ ఉన్నది ఉన్నట్లు కాకుండా మరొక రకంగా తెలియబడుతూ ఉన్నాడు. అసత్యమైన దానిని సత్యమైన దానిగా తెలియబడుతూ ఉన్నాడు. ఎందుకు అంటే వానికి అజ్ఞానం అనేటువంటిది ఆవరించి ఉన్నది. ఆవరించి ఉండి వాడు ఉన్నటువంటి స్థితిని సత్యమని భావిస్తూ ఉన్నాడు. అంటే దేహేంద్రియాలతో కూడినటువంటి ఈ ప్రాపంచిక నిర్మితమైన వస్తు సముదాయం అంతా సత్యమని భావించాడు. భావించి ఇంకా స్వప్నమందు కానీ జాగ్రత్త అవస్థ ఎందు కానీ కొన్ని కార్యాలని, కొన్ని కారణాలని, కొంతమంది యజమానులని, మరికొందరు సేవకులని, అంటే కొంత గురువులని, మరికొందరు శిష్యులని, పుత్రులని, తండ్రులని రకరకాలైనటువంటి భేదాలు కలిగినట్లుగా చూస్తూ ఉన్నారు. అంటే ఆవరించబడినటువంటి అజ్ఞానం ఏ విధంగా ఉంది అంటే స్వప్నం నందు కానీ జాగ్రత్త అవస్థ ఎందు కానీ, అంటే వాడు కలగనేటప్పుడు కొన్ని కొన్ని అనుసరిస్తున్నాడు, భయపడుతున్నాడు, లేస్తున్నాడు. అదే జాగ్రత్త అవస్థ ఎందు జాగ్రత్తనే అనుసరించడం లేదు, జాగ్రత్తలో కూడా కలలు ఊహలు పోతూ ఉన్నాడు. ఈ విధంగా ఆ అవస్థలు పడుతూ ఇవి తప్పనిసరిగా చేయవలసిన కార్యాలని, ఈ కార్యాలకు కారణం ఇది అని, అంటే కార్యాలని వాటికి కొన్ని కారణాలని కొంతమంది యజమానులు, మరి కొంతమంది సేవకులు, అంటే వీడు పని చేయించేవాడు, వీడు చేసేవాడు, వీ ఈయన గురువు, ఈయన శిష్యుడు, ఈయన ఆడ, ఇది మగ అనేటువంటి ఆలోచనతోటి రకరకాలైనటువంటి అంటే వీరు తల్లిదండ్రులు, వీరు పుత్రులు, ఈ విధంగా రకరకాలైనటువంటి నానావిధ భేదాలను కలిగినట్లుగా వీరు చూస్తూ ఉన్నాడు. అసలు వాస్తవానికి పరమాత్మ కంటే రెండో వస్తువు ఉన్నదా? లేదు. కానీ మరి ఇక్కడ ఎన్ని రూపాలుగా అంటే సేవకులుగా, యజమానులుగా, ప్రజలుగా, పాలితులుగా, మరి శీత శీతలంగా, ఉష్ణోగ్రతగా, ప్రదేశాలుగా, కాలాలలో ఇటువంటి విభజనలన్నీ చేసుకొని కొన్ని కార్యాలుగా, ఆ కార్యాలకు కొన్ని కారణాలుగా, తల్లిదండ్రులుగా, పిల్లలుగా, బంధువులుగా, మరి పగస్తులుగా ఈ విధంగా చూసేటువంటి నానా రకాలైనటువంటి భేదాలతో కలిగినట్లుగా చూస్తూ ఉన్నాడు. కానీ వాడు ఏమై ఉన్నాడు? వాడు అసలు వాస్తవానికి పరబ్రహ్మ స్వరూపుడే. తనను గురించి తన గురించి తనకు తెలియనప్పుడు, అసత్యమైన దానిని సత్యమైన భావించినప్పుడు వివిధ రకాలైన భిన్న రూపాలలో భిన్న అవస్థలను భిన్న అభిప్రాయాలతో చూస్తూ అనుసరిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.